Smriti Mandhana సంచలన పోస్ట్, పెళ్లి క్యాన్సిల్, ఎంగేజ్మెంట్ రింగ్ మాయం. టీమిండియా మహిళా cricket star vice captain Smriti Mandhana మరోసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఈసారి కారణం ఆమె బ్యాటింగ్, ఫీల్డింగ్ లేక రికార్డులు కాదు, ఆమె పెళ్లిపై వస్తున్న రూమర్లు. కొన్ని రోజులుగా స్మృతి మంధాన వివాహం గురించి ఇంటర్నెట్ అంతా ఒకే మాట, పెళ్ళెప్పుడు, ఎంగేజ్మెంట్ జరిగిందిగా, వాయిదా ఎందుకు అని ఇలాంటి ప్రశ్నలతో నిండి ఉంది. నవంబర్ 21న మంధాన బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ పలాష్ ముచ్చల్తో నిశ్చితార్థం చేసుకుందన్న వార్తలు బయటకొచ్చాయి. ఇక నవంబర్ 23న పెళ్లి కూడా జరగాల్సి ఉందని సోషల్ మీడియా మొత్తం మాట్లాడుకుంది. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆ పెళ్లి తేదీ వాయిదా పడింది. ఇక తండ్రి అనారోగ్యం కారణమైందనే వార్తలు కూడా వచ్చాయి. ఇక ఈ నేపథ్యంలో అందరిలో ఒకే సందేహం, పెళ్లి నిజంగానే వాయిదా పడిందా లేక మరేదైనా జరిగిందా అనేది అందరూ అనుకుంటున్నారు. అంతలోనే స్మృతి మంధాన తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేసింది. ఆ వీడియోలో ఆమె 12 ఏళ్ల అంతర్జాతీయ క్రికెట్ ప్రయాణం గురించి మాట్లాడింది. ప్రపంచ కప్లో ఎన్నిసార్లు నిరాశలు ఎదుర్కొన్నామో, ఒక్క ట్రోఫీ వచ్చినప్పుడు మళ్ళీ చిన్న పిల్లల అయ్యానని, బ్యాటింగ్ సమయంలో జట్టు కోసం మాత్రమే ఆలోచించానని, ఫీల్డింగ్ సమయంలో దేవుళ్లను గుర్తు చేసుకుంటానని తన హృదయంలో ఉన్న భావాలను చాలా నిస్సందేహంగా చెప్పింది. కానీ ఆ వీడియోలో ఒక చిన్న విషయం పెద్ద చర్చకు దారితీసింది. ఆ వీడియోలో ఆమె చేతిలో ఎంగేజ్మెంట్ రింగ్ కనిపించలేదు. అంతే, సోషల్ మీడియా అంతా సందేహాలతో ముంచెత్తింది. రింగ్ ఎందుకు లేదు, పోస్టులు ఎందుకు డిలీట్ చేసింది, పెళ్లి క్యాన్సిల్ అయిందా, ఇలా అనుమానాలు మళ్లీ మళ్లీ పెరుగుతూ వచ్చాయి. ఇక అంతేకాదు, స్మృతి మంధాన తన సోషల్ మీడియాలో పెట్టిన పూర్వపు వివాహ పోస్టులను కూడా తొలగించడంతో ఈ రూమర్లు మరింత వేడెక్కాయి. అయితే మరోవైపు పలాష్ ముచ్చల్ కుటుంబం మాత్రం ఈ పుకార్లను కొట్టిపారేసింది. అతని తల్లి అమితా ముచ్చల్ స్పందిస్తూ రెండు కుటుంబాల్లో ఆరోగ్య సమస్యలు వచ్చాయి, అందుకే పెళ్లిని వాయిదా వేయాల్సి వచ్చింది. పెళ్లి రద్దు అయ్యే ప్రశ్నే లేదు, త్వరలోనే మేము పెళ్లి జరుగుతుందని ఆశిస్తున్నాం అని తెలిపింది. పలాష్ కూడా తన కోడల్ని ఇంటికి స్వాగతం పలికేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఆమె చెప్పింది. ఇక రెండు కుటుంబాలు కూడా కష్ట సమయంలో ఉన్నాయి కాబట్టి మేము సానుకూలంగా ఉండాలని నిర్ణయించుకున్నాం అని అమిత పేర్కొనడం ఆసక్తికరంగా మారింది. ఇలా స్మృతి మంధాన పెళ్లి రూమర్లు ఒక చిన్న రింగ్ కనిపించకపోవడంతో మళ్లీ చర్చలకు దారితీశాయి. కానీ కుటుంబ సభ్యుల ప్రకారం పెళ్లి వాయిదా మాత్రమే రద్దు కాదు. ఆ సమయంలో స్మృతి మాత్రం సంపూర్ణంగా క్రికెట్పై దృష్టి పెట్టినట్టే కనిపిస్తుంది. ప్రపంచ కప్ విజయం తర్వాత వచ్చిన భావోద్వేగాన్ని పంచుకునేందుకు ఈ వీడియో పెట్టిందని తెలుస్తుంది. అయితే రింగ్ విషయం, రూమర్ల విషయం అన్ని కూడా సోషల్ మీడియా ఊహాగానాలే అన్నట్టుగా ఆమె వీడియోలో ఏ విషయాన్ని ప్రస్తావించలేదు. ఇప్పుడు అందరి కళ్ళు ఒకటే, స్మృతి మంధాన పెళ్లి తేదీ ఎప్పుడు అధికారికంగా ప్రకటిస్తారు? అదే విషయం కోసం అభిమానులు, క్రికెట్ ప్రపంచం, మీడియా కూడా అందరూ వేచి చూస్తున్నారు.